ఏ పార్టీ ఏ మతాన్ని రెచ్చగొడుతుందో, ఎవరు కులాల మధ్య విద్వేషాలు సృష్టిస్తున్నారో అనే అంశాల్ని ప్రజలు గమనిస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పేర్కొన్నారు. భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు స్వాతంత్ర స్ఫూర్తిదాయక దేశ కాలమాన పరిస్థితులపై ప్రసంగించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాష్ రావు, ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ chairperson Medapati Sharmila Reddy, YSR Congress party legal cell రాష్ట్ర కార్యదర్శి గూడూరి రాధిక ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
నే ఆధిపత్యం, ఇవన్నీ పోవాలి అంటే, నిజమైన స్వతంత్రం ఉండాలి అంటే ప్రతి మనిషికి కూడా సమదృష్టి ఉండాలి, అందరూ బాగుండాలి, సర్వే జనా సుఖినో భవంతు అనేది మన నినాదం కావాలి. అంతేగాని ఏదో నేను బాగుంటే సరిపోతుంది, నా దేశం బాగుంటే బాగుంటే సరిపోతుంది, పక్క వాళ్ళు బాగుపడిపోకూడదు, పక్క మొత్తం బాగుండకూడదు, ఇలాంటి ని- నికృష్ట ఆలోచనల వల్లే ఈ యుద్ధాలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఎప్పుడైనా సరే మన కళ్ళు తెరవాలి, నిజం తెలుసుకోవాలి. ఈ ప్రపంచ ఈ యుద్ధాల కారణం ఏంటి, ఎందువల్ల వస్తున్నాయి, ఈ ప్ర- ప్రజల్ని ఎవరు విడగొడుతున్నారు, ఈ ఏ రాజకీయ పార్టీలు విడగొడుతున్నాయి. సో వీటిలన్నింటినీ కూడా మనం దూరాన్ని ఉంచాల్సిన బాధ్యత ప్రజలుగా మన అందరి మీద ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ చూస్తే కులపరమైన రాజకీయాలు, రెండు మూడు కులాలు కలిస్తే ఒక పార్టీ, ఇంకో మూడు కలిసి కులాలు కలిస్తే ఒక పార్టీ, ఇవన్నీ కూడా వీటి నుంచి ఈ సంఖ్యల నుంచి తెగించుకుని వస్తేనే నిజమైన స్వతంత్రం వస్తుందని చెప్పి నేను భావిస్తూ, మీరందరూ కూడా ఈ రోజున చక్కని ఆలోచన చేయండి, మంచి నాయకులు ఎన్నుకోండి. కులాలకి మతాలకి అతీతంగా రాజకీయాలు జరగాలి. అలాంటి రాజకీయాలు ఉన్నప్పుడే దేశం ప్రగతి పదంలో ఉంటుంది, దేశం శాంతియుతంగా ఉంటుంది, యుద్ధాలు రావు. అందరూ కూడా చక్కగా సుపరిపాలనతో చక్కగా మంచి ఆలోచనలతోటి మంచి ఆరోగ్యంతో ఉంటారు. గాంధీ మహాత్ముల కళ్ళ కన్నా గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు నేటి ఈ వ్యవస్థను చూస్తే ఇవన్నీ కూడా పక్కన పెట్టేశారు. సో ఏ ప్రభుత్వం వచ్చినా తదుపరి ప్రభుత్వం మంచి విధానాలు కొనసాగించాలి, అది ఆ సద్భావన ఆలోచన ఉండాలి. అదేవిధంగా నేను వాళ్ళు చేశారు కాబట్టి ఇది నో అనాలి. ఒక ఒకడు మంచి చేస్తే మంచి కాదు, నేను మా పార్టీ వేరు అని చెప్పి తీసేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మీరందరూ కూడా ఆలోచన చేయాలి. సో ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు అందజేస్తూ, ఈ లోపున మేము రాజా గారు, వేణు గారు కూడా వస్తున్నారు మనతో జాయిన్ అవ్వడానికి. ఈ లోపున మిగతా నాయకులు ఎవరైనా సరే మాట్లాడాల్సిందిగా కోరుతూ, స్వతంత్రోద్యమం నాటి చరిత్రను ఎవరైనా చెప్పగలిగితే.
నమస్కరించుకుంటూ.
ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మరి ఈ రోజున మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చిన డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారికి, మరి రాధిక గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలుసు, మరి బ్రిటిషర్స్ నుంచి మనంత స్వేచ్ఛ స్వతంత్రంగా ఉన్నామంటే ఎంతో మంది మహనీయులు మా వాళ్ళ యొక్క లైఫ్ త్యాగం చేసి మనం ఈ రోజున ఆనందంగా ఉండడానికి ఎంతో కష్టపడి మరి మనందరికి August fifteen nineteen forty seven మనందరికి ఇండిపెండెన్స్ డే వచ్చింది. తర్వాత మనకి కాన్స్టిట్యూషన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కృషితో ఇప్పటికీ కూడా అతిపెద్ద రాజ్యాంగం ఏదైనా ఉంది అంటే అది మన ఇండియన్ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్. సో ఖచ్చితంగా మనమందరం కూడా ఆ యొక్క కాన్స్టిట్యూషనల్ రైట్స్ కి అనుగుణంగా మనందరం పనిచేయాలని, అదేవిధంగా జగనన్న పరిపాలనలో కూడా మరి ఆ రోజు మన బుక్స్ లో చదువుకున్నదన్నీ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మరి గ్రామ స్వరాజ్యం అనేది ఏదైతే గాంధీ గారు కలలు కన్నారో ప్రతి ఏరియాలో సచివాలయం పెట్టి మరి ఆయన కూడా ఆ రోజు గాంధీ గారి కలల కన్నా మరి రోజు తీసుకురావడం మనం అందరం కూడా చూసాం. సో అదే విధంగా దిశ యాప్ తీసుకొచ్చి అర్ధరాత్రి కూడా మహిళల స్వేచ్ఛ స్వాతంత్రాన్ని మరి తిరిగే విధంగా జగన్ సీఎం కింద ఉంది. ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో అనేక రకమైన సంక్షేమ మార్పులు తీసుకొచ్చి సంక్షేమ రారాజు కింద ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఖచ్చితంగా మన కష్టకాలంలో ఉన్నాం, మనందరం రెండు చెయ్య చెయ్య కలిపి ఖచ్చితంగా మన శ్రీనివాస్ గారు, అదే విధంగా ఇంకా పెద్ద పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. అందరూ ఆధ్వర్యంలో మనందరం కలిసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా మనందరం పనిచేయాలని ఖచ్చితంగా. సో అందరూ ఈ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ ఒకే మాట మీద ఉండి మన పార్టీని మన రాజమండ్రిలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ భారత్ మాతాకి.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, శరవేగంగా రాజకీయాలు మారుతున్నాయి. అటువంటి రాజకీయాల్లో
టచ్ అవుతూ ఊగిపోద్ది.
ఇప్పుడే మా సోదరులు చెప్పారు, రాజకీయాలు కూడా యోగ్యులు ఉత్తములు రాజకీయాల్లోకి వస్తే ప్రజలు సుఖపడతారంటారు. ఇవాళ ఒక డాక్టర్ గారు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చింది. అలాగే డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు ఉత్తమమైన డాక్టర్. వాళ్ళ ఈ కోస్తా జిల్లాలోనే పల్మనాలజీలో గొప్ప పేరు. కరోనా కోవిడ్ ఎంతో మందిని ఆయన ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంటే నేను ఏం చెప్తున్నానంటే, ఒక దేశం అభివృద్ధి చెందాలంటే మనం ఎన్నుకున్నటువంటి రాజకీయ నాయకులు సక్రమంగా ఉంటే ప్రజలు సుఖపడతారు వాళ్ళు. అటువంటిది వాళ్ళ ఈ దేశంలో డాక్టర్ గారు మరి వాళ్ళ ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఆయన బాధ్యతలు తీసుకున్న కాడి నుంచి ఏ కార్యక్రమం వచ్చినా పార్టీలో చాలా బాధ్యతగా చేస్తున్నారు. ప్రత్యేకించి మరి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా డాక్టర్ గారిని నిండు మనసుతో అభినందించాలి. ఎందుకంటే ప్రస్తుతం రాజకీయాలు నడుస్తున్న తీరంతా కూడా నాకేంటి, నా- నా స్వార్థం అనే పరిస్థితుల్లో డాక్టర్ గారు నిజాయితీగా నడుస్తున్నటువంటి డాక్టర్ గారిని నిండు మనసుతో అభినందిస్తూ, మరి వాళ్ళ యొక్క దేశం గురించి ఇంకా ప్రత్యేకించి వాళ్ళ భారతదేశం ఎకనామికల్ గా మూడవ థర్డ్ స్టేజ్ లోకి భారతదేశం దూసుకుపోతుంది. అటువంటి రాబోయేటువంటి రోజుల్లో పూర్వం.